ఓటమి భయంతోనే సీనియర్లని మంత్రుల్ని కాదని పక్కకు తప్పిస్తున్నాడని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. అలాగే మీ పార్టీకి సంబంధించిన సీనియర్లను పక్కన పెట్టి డబ్బుల కోసం టికెట్లు అమ్ముకుంటారనే విమర్శలు మీరు ఎలా చూస్తారు?
పచ్చకారం కామెర్లోడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందని ఎప్పుడు చంద్రబాబు నాయుడు చేసే ఆ డబ్బులకి సీట్లు అమ్ముకునేది అందరూ చేస్తారని అనుకోవటం ఆయన పిచ్చితనం. ఆయన తెలుసుకోవాల్సింది ఒక్కటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని నువ్వు అప్పుల్లో ముంచేసి వెళ్ళినా, రాష్ట్రాన్ని విడగొట్టినా సమర్థవంతంగా మరి ఎలా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తూ తానిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నైంటీ నైన్ పర్సెంట్ ఈరోజు సక్సెస్ఫుల్గా నెరవేర్చారు. ప్రజలకి నాయకులు అందుబాటులో లేకపోయినా, లేదా నాయకులు ఎవరైతే లోకల్ లీడర్స్ వచ్చి ఎమ్మెల్యే క్యాండిడేట్స్ మాకు వీళ్ళు వద్దు వీళ్ళు కావాలి అన్నప్పుడు సర్వేలు చేయించి ఎవరు బెటర్గా సర్వీస్ చేయగలరో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి తప్ప ఎక్కడా కూడా డబ్బులకి టికెట్లు అమ్ముకోవాల్సిన కర్మ మాకు పట్టలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అండ్ ఈరోజు నేను సూటిగా చెప్తున్నాను చంద్రబాబు నాయుడికి, నీ పార్టీకి పండగ లోపల లిస్టు రిలీజ్ చేస్తానన్నావు కదా, మరి ఎందుకు ఇంతవరకు ఒక్క పేరు కూడా రిలీజ్ చేయలేకపోయావో ముందు చెప్పు. నీకు ఈరోజు నూట డెబ్బై ఐదు స్థానాల్లో క్యాండిడేట్లు లేరు. నువ్వు ఎన్ని పార్టీలతో జతగలిసినా నీకు క్యాండిడేట్లు దొరకట్లేదు. కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద చూపిద్దామని ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారు తప్ప మరొకటి కాదు. రెండోది, ఈరోజు చంద్రబాబు నాయుడికి కుప్పంలో గెలవను అని భయం పట్టుకుంది కాబట్టి రెండో ప్లేస్లో నించోడానికి కాన్స్టిట్యున్సీ వెతుక్కుంటున్నాడు. అలాగే మందలగిరిలో ఏ విధంగా లోకేష్ గెలవనన్న భయం పట్టుకుంది కాబట్టి ఇంకో కాన్స్టిట్యున్సీ వెతుక్కుంటున్నాడు. అలాగే పవన్ కళ్యాణ్ ఏ విధంగా ఒక చోట కాదు రెండు చోట్ల గెలవనని ఈరోజు ఇంకో రెండు చోట్ల కోసం పరుగులు తీస్తున్నారు. మీరా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు నువ్వు కాంగ్రెస్తో జతగలిసిన, జనసేనతో జతగలిసిన, బీజేపీతో జతగలిసిన, లేదా సిపిఎం సిపిఐతో జల జతగలిసిన మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు. ఎందుకంటే మీరంతా నాన్ లోకల్ పొలిటీషియన్స్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశ చంద్రబాబు నాయుడు అయినా, లోకేష్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, జనసేనకు సంబంధించి, కాంగ్రెస్కి సంబంధించిన కొత్తగా జాయిన్ అయిన వాళ్ళైనా, బీజేపీకి సంబంధించిన వాళ్ళైనా ఎవరు కూడా వాళ్ళ కుటుంబాలు కానీ ఈరోజు వాళ్ళ అడ్రస్లు కానీ ఆంధ్రప్రదేశ్లో లేవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లోనే ఉంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజల కష్టాల్ని పాదయాత్రలో తెలుసుకొని ఆ కష్టాల్ని దూరం చేసి అందరి జీవితాల్లో వెలుగును నింపారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ జగనన్నే కావాలి అని ఈరోజు ప్రజలు డిసైడ్ అయిపోయారు. కాబట్టి చంద్రబాబు నాయుడు పచ్చ ఛానళ్ళు ఎంత మాట్లాడుకున్నా కూడా అది వాళ్ళ సునకానందానికి తప్ప మరో దానికి పనికిరాదు.
మేడం, జనసేన పార్టీకి సంబంధించి అంటే ఆరు గుర్తింపు పొందిన పార్టీలకు కేంద్ర ఎన్నికల సంఘం ఆహ్వానం పంపింది. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం చంద్రబాబుతో కలిసి అలయన్స్ పార్ట్నర్ పేరుతోటి జనసేన పార్టీ గుర్తింపు ఉందనుకోవాలా లేదనుకోవాలా? చంద్రబాబుతో కలిసి అంటే ఎలా చూడాలి? మీకు బీజేపీకి
ఎప్పుడైతే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక పార్టీ అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ని రెండు చోట్ల ఓడించారో అతనికి లీడర్షిప్ క్వాలిటీ లేదు అని డిసైడ్ చేసేశారు. ఇంకా ఆయన గురించి మాట్లాడటం కూడా వేస్ట్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
అంటే ఈ దొంగ ఓట్ల పేరుతో
ఇక చంద్రబాబు నాయుడు మొదటిసారేమో ఎన్టీఆర్ దగ్గర నుంచి వెన్నుపోటు పొడిచి లాక్కొని అధికారాన్ని అనుభవించాడు. రెండోసారి ఎలా బీజేపీ అప్పుడున్న వాజ్పేయి గారి వేవ్లో వచ్చాడో మనం చూసాం జతగలిసి. ఆ తర్వాత బీజేపీ వేస్ట్, నా జీవితంలో నేను చేసిన పెద్ద తప్పు, మళ్ళీ నేను బీజేపీతో కలవనన్నాడు. మళ్ళీ ఏం చేశాడు? మోడీ గారి వేవ్లో మోడీ గారి సంకెక్కి మళ్ళీ అధికారంలోకి వచ్చాడు తప్ప ఈయన గొప్పతనం ఏం కాదు. ఈయన ఇండివిజువల్గా నించుంటే ఈయన కెపాసిటీ ఏంటో మనకు అనిపించింది ఇరవై మూడు సీట్లతో. కాబట్టి ఈరోజు ఆయన చూస్తే ఎంత దరిద్రమైన పొలిటీషియనో మనకు అర్థమైంది. పొద్దున్నే జనసేనతో ఉంటాడు, మధ్యాహ్నం కాంగ్రెస్తో ఉంటాడు, రాత్రి బీజేపీతో మంతనాలు, ఈ ఇన్ బిట్వీన్ సిపిఐ సిపిఎంతో. ఆయనకంటూ ఒక ఇండివిజువాలిటీ లేదు, ఆయనకంటూ ప్రజలకి మంచి చేయాలన్నా ఒక జెండా ఎజెండా లేదు. ఈరోజు ఆయనకున్న జెండా ఎవరిది? ఎన్టీఆర్ గారిది, పార్టీ ఎన్టీఆర్ గారిది. అన్నీ వేరే వాళ్ళవి లాక్కొని వెన్నుపోటు రాజకీయాలు చేస్తున్నాడే తప్ప ఏ రోజు కూడా ఆయన స్ట్రైట్ పాలిటిక్స్ చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత తన సొంత జెండా అజెండాతో ప్రజల్లోకి వెళ్ళాడు. తను ఏం చేస్తానో ప్రజలకి చెప్పి వాళ్ళకి భరోసా కల్పించాడు. వారి ఆశీస్సులతో అధికారంలోకి వచ్చాక చెప్పిన ప్రతి మాటని తూచా తప్పకుండా చేశాడు. ఇంతకన్నా గొప్ప నాయకుడు ఏ రాష్ట్రానికి ఉంటారు? మరి ఇలాంటి నాయకుడు కావాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. అందుకే twenty twenty four Jagananna once more అంటూ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
అంటే అభ్యర్థుల మార్పు ప్రక్రియను ఓవరాల్గా మీరు ఎలా చూస్తారు? సీనియర్లు జూనియర్లు అన్న తేడా లేకుండా వరుసగా మార్పులు చేర్పులు చేసి అభ్యర్థుల సంఖ్య ఎలా?
జగన్ గారు వంద సార్లు చెప్పారు, నేను అనేక సార్లు మీకు కూడా ఇన్ఫార్మ్ చేశాను. ఎప్పుడైతే ఈ గడప గడపకు మన ప్రభుత్వం ప్రోగ్రాం పెట్టారో అది వన్ మంత్ టూ మంత్స్కి ఒకసారి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇన్ఛార్జీలు అందరితో మీటింగ్ పెట్టినప్పుడు ఈరోజు ఎన్ని కష్టాలు వచ్చినా నేను భరిస్తూ మీకెవ్వరికీ కూడా ఆ కష్టాన్ని చెప్పకుండా ప్రజలకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తున్నాను. మీరు చేయాల్సిందల్లా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి అవి లబ్ధిదారులకి అందుతున్నాయా లేదా వెరిఫై చేసి, ఒకవేళ ఎక్కడైనా అందకపోతే ఏదైనా కారణాల చేత వాటిని సరిదిద్ది ప్రజలకి అందించండి అని చెప్పాక చేయకపోవటం ఎవరి తప్పు మీరు చెప్పాలి. నేను ఎవరిని కూడా తప్పు పట్టట్లా. జగన్ గారు చాలాసార్లు చెప్పారు, లాస్ట్ మీటింగ్లో కూడా ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది, అందరితో నేను కలిసి వర్క్ చేయాలనుకుంటున్నా, ఎవరిని వదులుకోవాలని లేదు, సర్వేలలో మీరు ఇంప్రూవ్ చేసుకోండి అని ఒక నాయకుడు ఒక బిడ్డకు చెప్పినట్టు చెప్పిన తర్వాత కూడా ప్రజల్లో కానీ లోకల్ లీడర్స్లో కానీ కొంతమందికి వ్యతిరేకత వచ్చినప్పుడు ఖచ్చితంగా మార్చాల్సిన పరిస్థితి. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రి అయితేనే కదా ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి వైపుకు నడిపించడానికి, ఇప్పుడున్న సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా కంటిన్యూ చేయడానికి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు గ్రామాల్లో కానీ వార్డులలో కానీ చేయాలంటే ఎవరో ఒకరి కోసం దాన్ని వదులుకునే పరిస్థితులు ఎవరూ లేరు. కాబట్టి త్యాగాలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఐదేళ్లలో చూసుంటారు, జగనన్న ఆయనను నమ్ముకున్న వాళ్ళని ఎవరిని కూడా వదులుకోలేదు. ఏదో ఒక రకంగా M L A, M P, M L C, corporation chairman ఎలా ఎవరికి ఏం చేయాలో అన్నీ చేసిన ఏకైక నాయకుడు, ఏకైక ముఖ్యమంత్రి. అది నేను గర్వంగా చెప్పగలను. కాబట్టి ఆయన్ని నమ్ముకున్న వాళ్ళు, ఆయన గురించి తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా ఆయన గురించి చెడు మాట్లాడరు.
అంటే ఓడిపోయి.